Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు అయితే మనకి చాలా మంచిగా అందంగా కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చింది. ఎగ్జాక్ట్ లొకేషన్ అవన్నీ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. అలాగే ఎవరైనా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఇలాంటి లొకేషన్స్ లో వాళ్ళ ప్రాపర్టీ చూస్తున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. సో లొకేషన్ వచ్చి మనకి hayathnagar, అంటే Vijayawada highway, just walkable distance two hundred meters వస్తుంది. అలాగే స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా మనకి నియర్ బై లో ఉన్నాయి. అలాగే చూసుకుంటున్నట్లయితే సరౌండింగ్స్ లో చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. సో వీళ్ళకి వీళ్ళకి సేమ్ సైజెస్ లో టూ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ అనేది చేస్తారు. ఆల్రెడీ ఒకటి సోల్డ్ అవుట్ అయిందండి. సో ఇప్పుడు మనం చూపిస్తున్న ప్రాపర్టీ ఒక్కటే ఉంది. సో ఇలాంటి మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోకూడదండి. సో వీడియోని మొత్తం చూడండి. అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఓనర్ నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఎలివేషన్ చూడండి ఎంత అందంగా ఉంది కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. క్వాలిటీకి ఏమాత్రం తగ్గకుండా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. ఇంటి ఎదురుగా ఇప్పుడు మనం చూసుకుంటున్న రోడ్ అయితే ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్, బయట గార్డెనింగ్ కి ఇచ్చారు. అలాగే స్లోప్ పర్పస్ మనకి మంచిగా గ్రానైట్ తో ఇచ్చారండి. సో ఇక్కడ నుంచి అయితే వాకబుల్ డిస్టెన్స్, క్యాండర్ ఐశ్రీన్ స్కూల్ పక్క లేన్ లోని మనకి ప్రాపర్టీ అనేది వస్తుంది. స్ట్రైట్ రోడ్ అండి, ఎక్కడ తిరగాల్సిన అవసరం లేదు. సో మంచి లొకేషన్ లో ఉంది. ఇప్పుడు పార్కింగ్ ఏరియాలో ఉన్నాం. ఫాల్ సీలింగ్ వర్క్ చేశారు. అలాగే పార్కింగ్ ఏరియా చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. అలాగే మనకి టూ వీలర్స్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి వాష్ ఏరియా ఇచ్చారు. స్టెప్స్ కూడా చాలా స్పేషియస్ గా పెట్టారు, ఏమైనా హెవీ థింగ్స్ ఈజీగా క్యారీ చేయడానికి. అలాగే ఇక్కడ మనకి కబోర్డ్ లాగా పెట్టారండి, అంటే ఏమైనా సంబంధించిన వస్తువులు పెట్టుకోవడానికి. అండ్ మెయిన్ డోర్ దగ్గర మనకి వాల్ కి గ్రానైట్స్ ఇచ్చారు, మంచి లుక్ ఇచ్చారండి. సో మనకి మెయిన్ డోర్ కూడా బాగా ఇచ్చారు. అలాగే సెట్ బ్యాక్ చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఇచ్చారు. ఇంకొక డోర్ కూడా ఉంది, అటు కూడా చూపిస్తాను. లోపలికి వెళ్ళి ప్రాపర్టీ చూద్దాం. అండ్ ఇప్పుడు డోర్స్ చూసుకుంటున్నట్లయితే క్వాలిటీ మంచి హెవీ క్వాలిటీతో పెట్టారండి. అండ్ ఇండియన్ టేక్వుడ్ యూజ్ చేశారు. డిజైన్ గానీ ఫినిషింగ్ గానీ లాక్ సిస్టమ్ కూడా చూసుకుంటున్నట్లయితే చాలా క్వాలిటీని యూజ్ చేశారండి. ఇప్పుడు హాల్ ఏరియాలోకి వెళ్దాం పదండి. సో హాల్ ఏరియాలో వావ్ ఎంత అందంగా ఉంది కదా. ఫాల్ సీలింగ్ వర్క్ అయితే డిఫరెంట్ కలర్స్ చాలా అద్భుతంగా ఉంది. ఎదురుగా మనకి టీవీ పాయింట్ ఇచ్చారు విత్ అద్భుత మంచిగా సెల్ఫ్స్ ఇచ్చారు. ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం బెడ్రూమ్స్ అవన్నీ చూద్దాం. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి విండో ఇచ్చారండి, sliding type with mosquito mesh. అలాగే మనకి యూపీవీసీ విండోస్, మనకి మొత్తం విండోకి చుట్టూ మొత్తం గ్రానైట్స్ పెట్టారు. సెట్ బ్యాక్ ఇంకొక డోర్ చెప్పాను కదా, అది ఇది. సో ఇక్కడ డోర్ ఇచ్చారు. సో ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఒక్కసారి ఫాల్ సీలింగ్ పైన లుక్ వేసుకోండి, అసలు ఎంత బాగుంది కదా. hayathnagar లక్ష్మ lakshmareddypalem వస్తుందండి. Back side of Sangam hotel, one fifty square yards, west facing. So road feet అయితే twenty five feet road, G plus one. ఇక్కడైతే మనకి బోర్ అండ్ సంప్. సో ఇక్కడ మనకి యూటిలిటీ ఏరియా ఇచ్చారంటే వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకోవడానికి. ఇక్కడ మనకి స్విచ్ కూడా ఉంది. ఇక్కడ మనకి బోర్ the point ఉంది. సో ఈ బెడ్రూమ్ అయితే చూసారు కదా, చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ డిఫరెంట్ లైటింగ్స్ తో మంచిగా ఎలివేషన్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి, హాల్ లో గానీ బెడ్రూమ్స్ లో గానీ. అలాగే డైమెన్షన్స్ చూసుకుంటున్నట్లయితే ట్వంటీ త్రీ బై సిక్స్టీ అండి.
సో ఇప్పుడు కిచెన్ ఏరియాకి మంచిగా ఆర్చ్ లాగా ఇచ్చారు. సో కిచెన్ ఏరియాలోకి వెళ్దాం. ఇక్కడ మనం కిచెన్ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ కావాలంటే మనం డైనింగ్ టేబుల్ పెట్టుకొని యూస్ కూడా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ పైన కూడా మనకి కబోర్డ్ ఇచ్చారు, ఏమైనా పాత సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి. విండో కూడా ఇచ్చారు, యూపీవీసీ విండో. ఎల్ షేప్ లో కిచెన్ ఏరియా బాగుందండి. సో దీంట్లోనే మనకి ఇక్కడ చూసుకుంటున్నట్లయితే పూజ అది కూడా స్పేస్ అనేది ఇచ్చారు. మంచిగా డెకరేషన్ కూడా అంటే టైల్స్ కూడా ఇచ్చారు, సింక్ ఇచ్చారు. అలాగే మనకి గ్యాస్ సిలిండర్ లోపలికి తీసుకొని రాకుండా బయటనే పెట్టి మనకి కనెక్షన్ ఇక్కడ చూస్తున్నారు కదా, గ్యాస్ పైప్ కనెక్షన్ ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనకి సజ్జా ఇచ్చారండి. లోపల కిచెన్ లో చూసుకుంటున్నట్లయితే ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి వస్తుంది. సో ఇదంతా డైనింగ్ ఏరియాకి కావాల్సిన వస్తువులు పెట్టుకోవచ్చు. సో చాలా బాగుందండి. ఇప్పుడు నెక్స్ట్ మనం కామన్ వాష్రూమ్ చూద్దాం. సో ఇది ఒక మనకి రూమ్ లాగా ఇచ్చారు. సో ఇక్కడ ఎదురుగా మనకి వాష్ బేసిన్ ఇచ్చారు. అలాగే దీంట్లో మనకి ఇండియన్ వాష్రూమ్ అంటే షవర్ గిన ఇచ్చారు. చాలా బాగుంది. ఇక్కడ మనం డ్రెస్ చేంజ్ చేసుకుని కూడా వస్తుంది. సో ఇప్పుడు next another master bedroom cover చేద్దాం. సో మాస్టర్ బెడ్రూమ్ లో చూస్తున్నట్లయితే ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత బాగుంది చూడండి. అండ్ మనకి విండో కూడా ఇచ్చారు, అటాచ్డ్ వాష్రూమ్. అయితే hundred percent vastu, twenty four by seven water facility, అలాగే ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుందండి. జస్ట్ మనం ట్వంటీ పర్సెంట్ పే చేస్తే remaining eighty percent bank loan. దీంట్లో కూడా ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి ఇక్కడ కబోర్డ్ అనేది ఇచ్చారు. వెస్టర్న్ వాష్రూమ్ ఇచ్చారండి. సో రెంట్ కావాలనుకుంటే సో మంచిగా రెంట్ వసూలు అయ్యే ప్రాపర్టీ ఇది. ఒకసారి పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం. సో ఫైనల్ గా అయితే మనం ఫస్ట్ ఫ్లోర్ కి వచ్చేసాము. సో పైన ఇక్కడ బాల్కనీ ఏరియా ఎంత స్పేషియస్ గా ఉంది. ఇప్పుడు మెయిన్ డోర్ దగ్గర మనకి గ్రానైట్స్ తో మంచిగా పెట్టారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకోండి, చాలా బాగుంది, లైటింగ్స్ తో ఇచ్చారు. అలాగే ఇక్కడ బాల్కనీ ఏరియా దగ్గర చూసుకుంటున్నట్లయితే మనకి మంచిగా గ్లాస్ పెట్టి స్టీలింగ్ the పెట్టారు. ఎదురుగా కూడా చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయి. చాలా మంచి లొకేషన్. ఒకసారి లోపలికి వెళ్ళి హాల్ ఏరియా అనేది కవర్ చేద్దాం. సో ఇప్పుడు మనకి మెయిన్ డోర్ చూసుకున్నా కూడా చాలా క్వాలిటీ డోర్స్ అనేటివి ఇచ్చారు. ఫినిషింగ్ కూడా బాగా చేశారండి. సో క్వాలిటీ లాక్స్ అనేటివి కూడా పెట్టారు. ఇప్పుడు మనం హాల్ ఏరియాలోకి వచ్చినట్లయితే ఇక్కడ ఎవరైనా గెస్ట్ వచ్చినా కూర్చోడానికి వాల్ పెయింటింగ్ చూడండి, అసలు ఎక్కడో మనము ఫారెస్ట్ కి వస్తే ఎట్లా ఉంటది ఆ లుక్ లో ఇచ్చారు. ఫాల్ సీలింగ్ వరకు కూడా డిఫరెంట్ గా చాలా బాగుంది. hayathnagar బస్ స్టాప్ వచ్చి ఇక్కడ నుంచి మనకి just one point five kilometres. ఇక్కడ మనకి విండో ఇచ్చారండి, స్లైడింగ్ టైప్. సో వీళ్ళైతే మనకి మంచిగా ఆర్చ్ ఇచ్చారు చూడండి, విత్ లైటింగ్స్ ఇచ్చారు, వార్డ్రోబ్స్ మొత్తం చేసి ఇచ్చారు. వావ్, టీవీ పాయింట్ చూడండి అసలు ఎంత బాగుంది కదా. యాక్చువల్ గా ఓనర్ ఉండాలని కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి, కానీ వాళ్ళు వేరే చోట షిఫ్ట్ అవుతున్నందుకు వాళ్ళు ఈ ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. సో ఇక్కడ కూడా మనకి చాలా పెద్ద విండో ఇచ్చారు. అలాగే పైన ఒకసారి ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చూసుకుంటున్నట్లయితే మంచిగా చాలా బాగుంది. సో ఆల్రెడీ ఒక ఫ్యాన్ కూడా ఫిట్టింగ్ అనేది చేశారు. నాకైతే ప్రాపర్టీ మంచిగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకొక డోర్ ఇచ్చారండి మనకి. సో ఇప్పుడు మనం బెడ్రూమ్ లోకి వెళ్దాము.
సో ఇక్కడ చూసుకోండి, బెడ్రూమ్ లో వచ్చాము. ఫాల్ సీలింగ్ వర్క్ వావ్ ఎంత బాగుంది కదా. అండ్ ఇక్కడ పెయింటింగ్ వర్క్ చూడండి, మనకి ఫెదర్స్ తో ఎంత బాగుంది కదా, పికాక్ ఫెదర్స్ తో. అలాగే ఇక్కడ వార్డ్రోబ్స్ చేసి ఇచ్చారు. సో పైన కూడా మొత్తం మనకి వార్డ్రోబ్స్ అనేవి చేసి ఇచ్చారండి. So ready to occupy, just వచ్చి ఉండడమే, ఇంకా ఎటువంటి వార్డ్రోబ్స్ వర్క్ చేసుకోకుండా అవసరం లేదు. ఇంత మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోకూడదు అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఈ బెడ్రూమ్ నుంచి మనకి అటాచ్డ్ వాష్ ఏరియా ఇచ్చారు. సో అక్కడ మనం ఉతుక్కోవడానికి పైన కూడా మనకి ఏమైనా స్పేస్ ఉంది పెట్టారు, ఏమైనా పెట్టుకోవడానికి. సో నెక్స్ట్ ఇప్పుడు మనం కిచెన్ ఏరియా ఇంకొక బెడ్రూమ్ చూద్దాం. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియాకి వెళ్తుంటే మంచిగా ఆర్చ్ ఇచ్చారు. డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇటు సైడ్ మనకైతే wash basin at common washroom. అది తర్వాత చూద్దాం. ఫస్ట్ అయితే కిచెన్ చూసేసుకుందాం. వావ్, కిచెన్ ఎంత బాగుంది కదా, నాకైతే బాగా నచ్చిందండి. పైన చూడండి ఫాల్ సీలింగ్ వర్క్. అయితే ఈ పార్ట్ మనం డైనింగ్ ఏరియా లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మనకి పూజ రూమ్ ఇచ్చారు. దీంట్లో కూడా మనకి కబోర్డ్ అనేది ఇచ్చారు. సో కిచెన్ ఏరియా అయితే ఎల్ షేప్ లో ఇచ్చారండి, విత్ వార్డ్రోబ్స్ మొత్తం చేసి ఇచ్చారు చూడండి. అండ్ ఇంటీరియర్ అయితే చాలా బాగా చేశారు. అండ్ ఇక్కడ సింక్ పైన మొత్తం ఇక్కడ మొత్తం మనకి ఇది చేసి ఇచ్చారు. చాలా స్టైలిష్ గా మనకి వార్డ్రోబ్స్ అనేవి చేసి ఇచ్చారు చూడండి. సో చాలా బాగుంది. ఎల్ షేప్ లో కిచెన్ ఏంది, ఇద్దరు ఈజీగా ఇద్దరు వర్క్ చేసుకోవచ్చు. అండ్ ఈ పార్ట్ అయితే మనకి డైనింగ్ ఏరియా. సో ఇక్కడ ఏమైనా డైనింగ్ కి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి ఇక్కడ కూడా మనకి మంచిగా సెల్ఫ్స్ అనేవి చేసి ఇచ్చారు. అండ్ పాత సామాన్లు పెట్టుకోవడానికి అక్కడ మనకి స్పేస్ కూడా వదిలారు. అది ఓపెన్ చేస్తే మనకి చాలా స్పేస్ ఉంది. సో ఇప్పుడు మనం కామన్ వాష్రూమ్ చూద్దాం. సో ఇక్కడ మనకి బయట వాష్ బేసిన్ ఇచ్చారండి. ఇక్కడ డోర్ కట్ట పెట్టుకుంటే ఇక్కడ మనం డ్రెస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇది Indian washroom with shower అన్ని కూడా ఇచ్చారు. వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. సో ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దాం. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి వచ్చేస్తున్నాము. సో ఎంత స్పేషియస్ గా ఉంది కదా. అండ్ విత్ వెంటిలేషన్ కూడా మనకి లైటింగ్స్ కానీ ఫాల్ సీలింగ్ కానీ చాలా బాగా చేశారు. దీంట్లో కూడా మనకి వార్డ్రోబ్స్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ చూడండి, చాలా కింగ్ సైజ్ బెడ్ పెట్టుకున్నా కూడా చాలా స్పేషియస్ గా ఉంది. వండర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారండి. సో స్లైడింగ్ టైప్ మనకి వార్డ్రోబ్స్ అనేటివి ఇచ్చారు విత్ అటాచ్డ్ వాష్రూమ్. సో దీంట్లో అయితే మనకి వెస్టర్న్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ పైన ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి ఇక్కడ కూడా మనకి కబోర్డ్ అనేది చేసి ఇచ్చారు చూడండి. సో బెడ్రూమ్ మొత్తం చూసారు కదా. అయితే బ్యాక్ కెమెరా నుంచి ఓవరాల్ గా మొత్తం చూపిస్తున్నాను చూడండి. అసలు ఎంత మంచి ప్రాపర్టీ కదా, మిస్ చేసుకోకూడదంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఇదైతే మనకి ఇక్కడ లోపలికి హాల్ లోకి రావడానికి పాయింట్ చాలా బాగుంది. సో మొత్తం చూపిస్తున్నా చూడండి. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ కవర్ చేద్దాం. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసామండి. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ చేశారు. ట్యాంక్ అయితే ఆల్రెడీ వాళ్ళే పెట్టేశారండి మంచిగా. సో చాలా స్పేషియస్ గా ఉంది. సరౌండింగ్స్ మొత్తం చూసుకుంటున్నట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అవన్నీ కూడా ఉన్నాయి. అలాగే మనకి చెప్తున్నాం కదా, క్యాండీ రెసిడెన్స్ స్కూల్ పక్కనే గలీలోనే అండి ఈ ప్రాపర్టీ. అలాగే మనకి హాస్పిటల్, స్కూల్స్, కాలేజెస్ అన్ని కూడా నియర్ బై లోనే ఉన్నాయి.
ఓఆర్ఆర్ అయితే outer ring road just two kilometers ఇక్కడ నుంచి. సో ఎంత మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోకూడదంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రైస్ డీటెయిల్స్ కి వస్తే చాలా మంది వీడియో చూస్తారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. లైక్ చేయడం ద్వారా చాలా మందికి రీచ్ అవుతుంది. అలాగే షేర్ కూడా చేయండి. అయితే ప్రైస్ వచ్చి మనకి చాలా రీజనబుల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి జీ ప్లస్ వన్ ఈజీగా రెంట్ కూడా వస్తుంది కింద ఫిఫ్టీన్ థౌసండ్ వరకు. అలాగే దీని ప్రైస్ డీటెయిల్స్ వచ్చి ఒక కోటి ముప్పై ఐదు లక్షలు అంటున్నారు, negotiable. So guys, negotiable purpose screen మీద కనిపిస్తున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. సో గైస్, ప్రైస్ డీటెయిల్స్ చూసుకున్నారు కదా, ఒక కోటి ముప్పై ఐదు లక్షలు అంటున్నారు, slightly negotiable. So for more details కోసం ఇంకా మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫర్ మోర్ డీటెయిల్స్ అనే నంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.